ఓం శ్రీమాత్రే నమః. ఆశ్వియుజ శుద్ధ తదియనాడు అమ్మవారు మనల్ని శ్రీ గాయత్రీదేవిగా అనుగ్రహిస్తారు. విధాత్రి ధర్మాణం త్వమసి సకలాంనాయ జననీ వమర్థానాం మూలం ధనధనమణి యాంఘ్రికమలే త్వమాదిః కామానాం జనని కృతకం దర్ప విజయే సతాం ముక్తేత్ బీజం త్వమసి పరమ బ్రహ్మ మహిషీ అని శ్రీ శంకర భగవత్పాదుల వారు అంటారు. తల్లి వేదమాత, నీవు వేద ధర్మాలను విధించు జగన్మాతవు. వేదోఖిలో ధర్మమూలం అంటే అఖిల ధర్మాలకు మూలము వేదములు. వేదమాతవు నీవే తల్లి, నువ్వు గాయత్రీమాతవు. మా బుద్ధులను చక్కగా వికసింపజెయ్యి, ధర్మబుద్ధిని ప్రసాదించు. ధర్మబుద్ధి కోసం నిన్ను అర్చిస్తాను, ఉపాసిస్తాను. పై శ్లోకంలో మొదటి పాదము ధర్మాన్ని, రెండవ పాదము అర్థాన్ని, మూడవ పాదము కామాన్ని, నాల్గవ పాదము మోక్ష పురుషార్థాన్ని ప్రతిబింబిస్తోంది. సకల ధనపతి కుబేరుడు. అటువంటి కుబేరుడు నీ పాద పద్మములకు నమస్కరిస్తున్నాడు. ధర్మార్థ కామ మోక్షములనేవి నాలుగు పురుషార్థములు కనుక అర్ధములకు మూలము అయిన నిన్ను అర్ధ పురుషార్థానికై మేము ప్రార్థిస్తాము, పూజిస్తాము, ఉపాసిస్తాము. నీవే గాయత్రీమాతవు. ఏ పని చేస్తున్నా ఇది నేను చేయటం లేదు, నాలోని జగన్మాత చేయిస్తున్నది అనే సంపూర్ణ శరణాగతితో, నివేదన భావంతో మంచి పని చేస్తే అది జగజ్జనని ఆరాధన అవుతుంది. జీవితమంతా ఒక మహాసాధన. ఇందులో ఏ క్షణం కూడా మనది కాదు. దానిని వ్యర్థం చేసేందుకు మనకు అధికారం లేదు. అద్భుతమైన ఈ శరీర యంత్రాన్ని మనకు ప్రసాదించిన శ్రీమాతను స్మరిస్తూ ఈ శరీరము మన కూడా ఉండగానే ఇందులో అంతర్లీనంగా ఉన్న ఆనంద బిందువును ఆర్జతతో అప్రమత్తంగా, ఆప్యాయంగా అందుకోవాలి. అందుకు ఆధారము త్రికాల సంధ్యాదేవత శ్రీ గాయత్రీమాత అనుగ్రహము.
గాయత్రీ వ్యాహృతి సంధ్యా అని శ్రీ లలితా సహస్రంలో స్తుతి. ఆమె మహాశక్తి. ఆ శక్తి కాలస్వరూపిణి. కాలము అంటే కదిలేది. అచలమైన తత్వము నుండి ఆ శక్తి చలించి పరాపశ్యంతి మధ్యమా వైఖరి అని 4 దశలలో క్రిందికి దిగి వచ్చింది. వచ్చి అదే మనకు చివరకు వైఖరీ రూపమైన ఈ ప్రపంచంగా కనిపిస్తుంది. ప్రపంచము అనేక రకాల వైఖరుల సమాహారము కదా. ఈ చరాచర ప్రపంచమే నిరంతర భ్రమణశీలమైన ఆ గాయత్రీ శక్తి. మననాత్రాయతే ఇతి మంత్రః. మననము చేసే కొద్దీ మనలను కాపాడేది ఏదో అది మంత్రమంటే. మంత్రాణం అర్ధస్థిరోహితో భవతి అంటే మంత్రము పైకి కనిపిస్తున్నా మంత్రార్థము అలా కనిపించదు, అందులో రహస్యంగా ఉంటుంది. మననము వల్లనే మంత్రార్థము మనకు అంతర్లీనంగా ప్రకటితమవుతుంది. ఆది భౌతికము, ఆధ్యాత్మికము, ఆది దైవికము అను మూడు భూమికలలోనూ మంత్రార్థమును మనము భావన చేయాలి. గాయతిత్రాయతే ఇతి గాయత్రి. ఎవరు ఈ మంత్రాన్ని గానం చేస్తుంటారో వారిని కాపాడుతుంది గనక గాయత్రి అయ్యింది. న గాయత్ర్యాః పరం మంత్రం నమాతు పరదైవతం. గాయత్రికి మించిన మంత్రము లేదు. ఏ మంత్రానుష్ఠానం చేసినా ముందు గాయత్రీ మంత్రం జపిస్తేనే గాని దాని ఫలితము మనకు రాదు. అది గాయత్రీ మంత్ర జప విశిష్టత. గాయత్రీ ఛందసామహం అని రుక్కులలో గాయత్రీ మంత్రమును గీతాచార్యుడు నొక్కి వక్కాణించడంలో గాయత్రీ మంత్ర మహోదాత్తత విశదమవుతుంది. సద్బుద్ధి ప్రదాయిని గాయత్రి. దీర్ఘాయువు, సత్సంతానము, గోవులు, కీర్తి, ద్రవ్యము, బ్రహ్మవర్చస్సులను ప్రసాదించి అంత్యమున బ్రహ్మమును అనుగ్రహించు కరుణామయి గాయత్రి అని అథర్వణ వేదము చెప్తోంది. గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు వస్తాయి. వాటిని 3 భాగాలుగా చేస్తే ఒక్కొక్క భాగానికి 8 అక్షరాలు వస్తాయి. ఈ 3 భాగాలు సృష్టి స్థితి లయములకు సూచితములు. మొదటి ఖండము ఋగ్వేదము, రెండవ ఖండము అంటే రెండవ భాగము సామవేదము, మూడవది యజుర్వేదము అవుతాయి. కనుక గాయత్రి వేదమాత. త్రయీ, త్రయీ అంటే వేదము అనే అర్థం కూడా. అందుకే గాయత్రీదేవి వేదమాత కూడా.
గాయత్రీ మంత్రములోని 24 బీజాక్షరాలకు వాల్మీకి మహర్షి ఒక్కొక్క అక్షరానికి 1000 శ్లోకాలతో వెరసి 24,000 శ్లోకాలతో శ్రీమద్ రామాయణ మహాకావ్యాన్ని రచించారు. కనుకనే గాయత్రీ మంత్రాక్షర ఘటితమైన శ్రీమద్ రామాయణము సర్వశక్తి సమన్వితమయ్యింది. ప్రాణశక్తి గాయత్రి. కాలచక్రాన్ని తన సంచారంతో నడిపేవాడు సూర్యభగవానుడు. చండమార్తాండ మండల మధ్యలో సూర్యునికి అధిష్టాత్రి అయి సూర్యునికి కూడా సత్స్ఫూర్తులను కలిగించే చిన్మయ చైతన్య రూపిణి గాయత్రి. సకల జగత్తును నియతగా నడిపేది ధర్మము. ధర్మదేవత గాయత్రి. ప్రత్యక్ష కర్మసాక్షి సూర్య భగవానుడు. మన కంటికి కనిపించే ఈ భౌతిక ప్రకాశమే ఆయన భర్గస్సు. సవిత అంటే మానవ బుద్ధి. బుద్ధిలో ప్రతిఫలించే జ్ఞానతేజ కిరణాలే భర్గస్సు. సవిత అంటే పరబ్రహ్మస్వరూపము. చైతన్యవంతమైన నామరూపాది విశ్వమే భర్గస్సు. అదే శక్తి స్వరూపము. ఆ శక్తియే గాయత్రీమాత. ప్రాణుల దేహ గోళములందు కుండలినీ శక్తిగా మూలాధారాది షట్చక్రములలో ఉంటుంది. ప్రాతకాలములో కుండలినీ శక్తితో సవితృ తేజస్సును ధ్యానించినా జపించినా విశ్వ కళ్యాణము జరుగుతుంది. ఇది గాయత్రీమాత సర్వజనావళికి ఇచ్చే రక్ష. సవితుర్హిరణ్యగర్భస్యేయం శక్తిరితి. హిరణ్యగర్భుడైన సూర్యుని శక్తియే గాయత్రి. కనుక సూర్యశక్తిని గాయత్రీ మంత్రం ద్వారా జపించి ఆదిత్యుని గాయత్రీ తత్వంలో ఆరాధిస్తే ఆరోగ్యప్రదము, మోక్షప్రదము. బాహ్య ప్రపంచంలో ఉండే పంచభూతములు అనగా పృథివి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఇవి మన శరీరంలో కూడా ఉన్నాయి. మన శరీరంలో సూర్య తేజస్సు ఉంది, విద్యుదయస్కాంత శక్తి ఉంది. పంచభూతములలో సూర్యశక్తి ఉన్నది అంటే అదే ప్రాణమై ఉన్నది. ప్రాణశక్తి నాడుల ద్వారా ప్రసరిస్తుంది. మన శరీరంలో ముఖ్యమైన నాడులు ముక్కుకు ఉన్న రంధ్రములు, ఇవి ఇడా పింగళ నాడులు.
వెన్నెముక వద్దనున్న నాడి సుషుమ్నా నాడి. సూర్యభగవానుడు ప్రాణవాయు ప్రదాత. అందుకే అగస్త్య మహర్షి శ్రీరామచంద్రునికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఉపదేశించాడు. దగ్గరలోనే ఉన్న ప్రాణశక్తి ప్రదాత సూర్యుడు కాబట్టి అప్పుడే శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించే శక్తిమంతుడవుతాడు. సూర్యునిలో ఉండే ప్రాణశక్తి గాయత్రీమాత. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళడానికి నెల రోజుల సమయం పడుతుంది. ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేకతలుంటాయి. ప్రకృతిలో అనేక మార్పులొస్తాయి. అవి మానవ శరీరం మీద, మనస్సు మీద ప్రభావం చూపుతాయి. అయితే పుట్టినప్పుడు ఏ రాశిలో సూర్యుడు ఉన్నాడో అది ముఖ్యమైన ప్రాణశక్తి. ప్రాణము మన శరీరంలో నాభి దగ్గర ఉంటుంది. అందుకే సృష్టించే బ్రహ్మదేవుడు స్థితికారకుడైన విష్ణుమూర్తి నాభి కమలంలోంచే జన్మించాడు. అలాగే గర్భస్థ శిశువు నాభి, తల్లి నాభి కలుస్తాయి. ఇదే గర్భస్థ శిశువులకు ప్రాణశక్తినిచ్చేది. బయటకి వచ్చిన తరువాత దానిని వేరు చేస్తారు. వేరవగానే సూర్యశక్తి ప్రాణశక్తిగా పుట్టిన శిశువుకు సమకూరుతుంది. ఈ ప్రాణశక్తియే శిశువుకు ఆధారమైన ఈ శక్తియే గాయత్రీమాత. పిల్లలు ఎదిగే కొద్దీ వారికి ప్రాణశక్తిని ఎలా పొందాలనే ప్రాణాయామ కుండలిని శక్తి గురించి చెప్పాలి. రోజు 3 సార్లు త్రిసంధ్యా వేళల్లో ప్రాణాయామం చేస్తే బుద్ధి వికసిస్తుంది, పరిపూర్ణ ఆరోగ్యము చేకూరుతుంది. ఆ సంధ్యాదేవతయే గాయత్రీమాత. గాయత్రీ జప సుప్రీతాయై నమః అని సూర్య సహస్ర నామావళి చెప్తోంది. మనకి కనిపించే ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు. అందరికీ ఆరోగ్యాన్ని, జీవించడానికి ఆహారాన్ని ఇచ్చేవాడు ఆయన. కనుకనే ఆదిత్యుని అన్నదాత, ఆరోగ్యప్రదాత అన్నారు. తల్లి తన పిల్లలకు పాలిచ్చి పోషిస్తుంది. సూర్యభగవానుడు సమస్త జీవరాశులకు, వృక్షలతాదులకు, ప్రకృతిలోని అన్నింటికీ పోషకుడు. పంచభూతములకు సూర్యుడు స్ఫూర్తిదాయకుడు, శక్తినిచ్చేవాడు. అందుకే సూర్యుని పూషణ్ అన్నారు. సూర్య నమస్కార మంత్రములలో ఓం పూష్ణే నమః అంటాం కదా.
కాలభేదములు ఏర్పడటానికి సూర్యుడే కారకుడు. ఒక్క క్షణం కూడా తేడా లేకుండా ఆయా ప్రదేశాలలో ఆయా ఋతువులను అనుసరించి ఆయా తేదీలలో సూర్యోదయ సూర్యాస్తమయాలు జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలైనా అదే సమయంలో జరుగుతుంది. కనుక కాల నియమము, సమయ పాలన, కాల ప్రాముఖ్యతకు సూర్యుడే ఆదర్శంగా నిలుస్తాడు. ఇవి లేకపోతే జ్యోతిష్శాస్త్రమే లేదు, నిత్యానుష్ఠాన కర్మలే లేవు. సూర్యుడు రాకపోతే రోజు గడవదు. అతడు త్యాగమూర్తి, నిత్య కర్తవ్య పరిపాలకుడు. అందుకే మహర్షులు మీరు కూడా సూర్యుని వలె ఉండండని, ఆత్మ తేజస్సుని వికసింపుజేసుకోండి అని చెప్తారు. సూర్యుని మనము దైవంగా భావించి పరబ్రహ్మ స్వరూపంగా ఉపాసిస్తాము, ఆరాధిస్తాము. సూర్యునిలోని సద్గుణ శక్తియే గాయత్రి. సూర్యునికి గాయత్రికి భేదము లేదు. మంత్రము సూర్య తేజస్సు పరంగా ఉంటుంది. సాకార రూపము గాయత్రీమాత. నాభి హృత్కంఠ రసన నాసాదులయందు ధర వృక్షామాదులలో వర గాయత్రీ హృదయమున అన్న త్యాగరాజ కీర్తనను మననము చేసుకుంటూ సప్తస్వర సుందరులను భజించి సంగీత సాధనలో గాయత్రీమాతను ఆరాధిస్తారు నాదయోగి శిష్య పరంపర. దేవీ అనుగ్రహంతో సంప్రాప్తించిన శక్తిని లోక కళ్యాణానికి ఉపకరించి తరించాలని ఉద్బోధిస్తుంది సద్బుద్ధి ప్రదాయిని సంధ్యాదేవత వేదమాత అయిన గాయత్రి. గాయత్రి మంత్రము ఆధ్యాత్మికత. శ్రీదేవీ నవరాత్రులలో శ్రీ దుర్గా సప్తశతి పారాయణం చేస్తారు. ఇది గాయత్రీ మంత్ర స్వరూపతత్వమే. గాయత్రీ మంత్రములోని మూడు పాదములు శ్రీ దుర్గా సప్తశతిలోని మూడు చరణములకు స్ఫూర్తి. గాయత్రీ మంత్రంలోని మొదటి చరణమైన తత్సవితుర్వరేణ్యం అన్నది దుర్గా సప్తశతిలోని ప్రథమ భాగము. దీనికి అధిష్టాన దేవత మహాకాళి. కాళి కాలస్వరూపిణి. సమస్తము కాలములోంచే ప్రభవించి ప్రళయకాలంలో లయమవుతాయి. కనుక ప్రథమ పాదాన్ని సంపూర్ణంగా తెలుసుకుంటే ఆధ్యాత్మిక సూర్యోదయము కలిగి ప్రతి ప్రభాతము ఒక సుప్రభాతమవుతుంది. గాయత్రీ మంత్రములోని రెండవ పాదము అనగా భర్గో దేవస్య ధీమహి అన్నదానికి శ్రీ దుర్గా సప్తశతిలో రెండవ చరణము ప్రతీక.
దీనికి అధిష్టాత్రి శ్రీ మహాలక్ష్మి, స్థితికర్తయైన విష్ణుపత్ని. సాధకుడికి పోషణ సామర్థ్యము కలిగి విజ్ఞానము, ఐశ్వర్యము, సత్వగుణము ప్రాప్తిస్తాయి. అనుదినము సుదినము అవుతుంది. గాయత్రీ మంత్రము ఇందలి మూడవ చరణము ధియో యోనః ప్రచోదయాత్. దీని వివరణ శ్రీదేవీ సప్తశతిలో మూడవ చరణంలో విశదీకరించబడింది. దీనికి మహాసరస్వతి అధిష్టాన దేవత. నేనెవరు అనే దానికి సంపూర్ణమైన అర్థాన్ని తెలుసుకోగలుగుతారు. ఇక సూర్యోదయము ఉండదు, ఎందుకంటే హృదయంలో సూర్యాస్తమయం ఉండదు గనుక. ఇది మహోదాత్తమైన గాయత్రీ మంత్ర విశేషము. వినాయక చవితి మరునాడు పంచమి వస్తుంది. దీని పేరే ఋషి పంచమి. ఆ రోజు గగనతలంలో తూర్పున సప్తఋషులు ఉదయిస్తారు. సప్తఋషుల కరుణా కటాక్ష కిరణములు భూతలం మీదనున్న సాధకులపై ప్రసరిస్తాయి. ఇది బ్రహ్మ విద్యా సాధనకు, మనిషి మనీషిగా మానవత్వ విలువలను పెంపొందించుకొని దైవీ సంపత్తిని పొందడానికి మార్గాన్ని చూపిస్తాయి. మన యోగ శరీరంలో 6 ఆధ్యాత్మిక కేంద్రములున్నవి. ఆ పైన సహస్రార చక్రమును వికసింపజేసే గాయత్రీ మంత్రానికి మూల పురుషులు సప్త మహర్షులు. ఋషి పంచమికి స్ఫూర్తి గాయత్రీ ఆరాధన. ఈ భూమి మీద సవితృ అంటే ప్రసవించేది అని ఒక అర్థము. సూర్యుడు వర్షాన్ని ప్రసవిస్తున్నాడు. బుద్ధి అనేక విధములైన ఆలోచనా తరంగాలను ప్రసవిస్తున్నది. పరమాత్మ తన చైతన్య వివర్తమైన ఈ నామరూపాలన్నింటినీ ప్రసవిస్తున్నాడు. వర్షము కురవటానికి వెనుక ఉన్న శక్తి, బుద్ధి చేసే నానా విధములైన ఆలోచనా పరంపరా తరంగాలలోని శక్తి, సృష్టిలోని ప్రతి జీవిలోని శక్తి ఒక్కటే. ఆ శక్తి స్వరూపమే గాయత్రీదేవి. ఆ దేవిని 3 సంధ్యలలో ప్రార్థిస్తే మంచి బుద్ధిని ఇస్తుంది. సద్బుద్ధి ప్రదాయని గాయత్రి. సూర్యభగవానునిపై ధ్యానము నిలిపి అతనిలో గల చైతన్య శక్తిని ఉపాసించడానికి ఒక మంత్రమునిచ్చాడు విశ్వామిత్ర మహర్షి. ఆ మంత్రాన్ని 3 సంధ్యలలో ఉపాసిస్తే, అనుష్ఠిస్తే, జపిస్తే మానవుని బుద్ధి వికసిస్తుంది.
సక్రమ మార్గంలో నడుస్తాడు. త్రిసంధ్యలలో ఉండే శక్తియే గాయత్రీమాత. ఓంకారంతో ఆరంభించబడి భూ, భువః, సువః, మహః, జనః, తపః, సత్యం అనే సప్త వ్యాహృతుల్లో వసించే గాయత్రీమాత సప్తలోకాలకు వెలుగునిస్తుంది. పగలు, రాత్రి, వెలుగు, చీకటి, జాగృతి, సుషుప్తి వీటికి సంధికాలంలో వాటి సంధ్యలో దేవతగా వెలుగొందే సంధ్యాదేవత గాయత్రి. భక్తితో, సంపూర్ణ శరణాగతితో, ఆర్తితో, ఆర్జతతో గానం చేసేవారికి రక్షణ కల్పించే వేదమాత గాయత్రి. సాంధ్యరాగంలోని శివశక్తి సాయుజ్యము గోచరమవుతుంది. ఆ సాయుజ్యమే గాయత్రీమాత. నైనం వైద్యుతోహి నస్తి అని అంటోంది యజుర్వేద తైత్తరీయ అరణ్యకము అందున్న అరుణమంత్రము. 8 విధములైన అగ్నులలో వైద్యుతాగ్ని ఒకటి. మొట్టమొదటిది జాతవేదము అను అగ్ని. ఈ 8 రకాల అగ్నులలో వైద్యుతాగ్ని ఒకటి. ఇది సూర్య తేజస్సు. గాలివానలను తెచ్చే సుడిగుండాలలోను, భూకంపములను తెచ్చే భూమిలోను, లావా ద్రవమును వెదజల్లే అగ్ని పర్వతములలోను ఈ అగ్ని ఉంటుంది, వైద్యుతాగ్ని అనే అగ్ని. కనుక గాయత్రి పూజతో శుక్రమైన సూర్యమండలమును త్రిసంధ్యాకాలంలో ధ్యానించిన వారికి సద్బుద్ధినిచ్చి ధైర్యవంతులుగా చేసేది గాయత్రీమాత. అటువంటి వారి అనుష్ఠాన ప్రభావంతో ఉపద్రవములు తొలగి లోక కళ్యాణం జరుగుతుంది. ఇది గాయత్రీమాత అనుగ్రహము, మంత్రానుష్ఠాన విశేషము. కాలమే కళ. సూర్యచంద్రులు కాలానికి సారథులు. సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనస్సుకు అధిపతి. కాల కళాస్వరూపిణి జగన్మాత. ప్రపంచానికే ప్రాణమైన కాలస్వరూపిణిగా వెలుగొందుతుంది సంధ్యాదేవత అయిన గాయత్రి. చారు రూపంలో చంద్రమండలంలో భైరవ ఆకారంలో సూర్యమండలంలో ఉండి చంద్ర సూర్యాగ్ని సర్వాభాగా వెలుగొందే తల్లి గాయత్రి.
ముక్తా విద్రుమ హేమ నీల ధవళఛాయైర్ముఖైస్త్రిక్షణై యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థపర్ణాత్మికాం గాయత్రీ వరదా భయాంకుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహం తీం భజే. గాయత్రీ దేవతను నేను భజిస్తాను. ఎలాంటి గాయత్రి అంటే యుక్తాం, వీటన్నింటితో కూడుకొని ఉన్న మూర్తి, యుక్తమైన మూర్తి. వీటన్నింటిని అంటే ఏమిటవి? ముక్తా విద్రుమ హేమ నీల ధవళఛాయైర్ముఖై, 5 ముఖాలున్నాయి ఆ మాతకు. ఒకటి ముత్యము ముక్తా, ఒకటి పగడము, ఒకటి బంగారము, మరొకటి నీలము, ఇంకొకటి ధవళము అంటే వజ్రము. ఈ 5 రంగుల్లో ఉన్నాయి. ఈ 5 పృథివ్యాది పంచభూతములకు సంకేతము. పంచభూతములే పంచముఖాలు. పంచభూతముల ద్వారా ఆ పరాశక్తి వైఖరి రూపంగా ప్రకటితమై కనిపిస్తుంది. కనుక వాటిని ఆమె ముఖములుగా భావించి వర్ణించారు ఋషులు. త్రీక్షణైః అంటే 3 నేత్రాలు తల్లికి. మనోబుద్ధి అహంకారాలే నేత్రాలు. బాహ్యంగా కనిపించే 5 భూతములు, అభ్యంతరంగా వాటిని కనే 3 ద్రష్టలు, 5 3 కలిసి 8, వాటినే అష్టమూర్తులన్నారు. అమ్మవారికి అష్టమూర్తి అనే నామము ఉన్నది. పరమశివుడు అష్టమూర్తియే. సద్యోజాత ఈశాన వామదేవ అఘోర తత్పురుష. 5 ముఖాలు, పంచభూతములు, సూర్యచంద్రులు, జీవుడు వెరసి 8 అష్టమూర్తులు. నాద తనుమనిషం నమామి ఏ మనసా శిరసా అన్నాడు త్యాగరాజస్వామి వారు. అమ్మకు అయ్యకు భేదము లేదు. ఈ విధమైన తత్వార్థాన్ని మనకు ఆ గాయత్రీ మంత్రార్థంతో వివరించబడినాయి. ఈ మంత్రము సూర్యపరంగా ఉంటుంది. దృష్టి నిలుపుకోవాల్సింది గాయత్రీమాత మీద. ఇది గాయత్రీ ఆరాధన మంత్రానుష్ఠానములోని విశిష్టము.
సంధ్యాదేవీం సావిత్రీం వరగాయత్రీం సరస్వతీం భజేహం. సంధికాలములు మూడు: ప్రాతకాలము, మధ్యాహ్నకాలము, సాయంకాలము. ఇవియే జీవితములో జన్మ మధ్య అస్తమయ కాలములు. సంధ్యా సమయంలో ప్రకృతిలో ఒక తెలియని అదృశ్య శక్తి అభివృద్ధి చెందుతుంది. ఆ సమయంలో చేసిన జపధ్యానాదులు విశేష ఫలితాలను ఇస్తాయి. ఉదయము గాయత్రి, మధ్యాహ్నము సావిత్రి, సాయంత్రం సమయంలో సరస్వతీ రూపంలో ధ్యానిస్తారు అని సంధ్యాదేవత శ్రీ గాయత్రీమాతను గురించి దేవక్రియారాగంలో వర్ణించారు ముత్తుస్వామి దీక్షితుల వారు. ఇది గాయత్రీ పూజకు దీప్తినిస్తుంది. కాలస్వరూపాన్ని, ప్రాముఖ్యాన్ని తెలుసుకుని సకాలంలో సత్కార్యాలను ఆచరించి సత్ఫలితాలు పొంది ఫలసిద్ధికి, లోక కళ్యాణానికి ఉపకరించాలని సంధ్యాదేవత అయిన గాయత్రీదేవి మనకు సూచిస్తోంది.